విష్ణుప్రియ హౌస్మేట్స్ అందరితో సరదాగా ఇంటర్వ్యూ చేస్తూ ఉంటుంది. మరొక వైపు వైల్డ్ కార్డ్స్తో మింగిల్ అవ్వకుండా ప్రేరణ, పృథ్వీ, నాబిల్, నిఖిల్ వీరైతే డిస్కస్ చేసుకుంటూ ఉంటారు టాస్క్ల కోసం. ఒరే ఈసారి మాత్రం ఎవరిని వదిలిపెట్టకూడదురా, మనలోనే ఎవరికైనా రావాలి అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అంతలోనే విష్ణుప్రియ అయితే వస్తుంది. ఇక అది చూసి పృథ్వీ అయితే ఆట ఆడదామా అంటూ ఏదో హైడింగ్ గేమ్ అయితే ఆడుతూ ఉంటాడు ప్రేరణతో. ప్రేరణ అది చూసి నువ్వు చీటింగ్ ఆడుతున్నావు అంటూ నవ్వుతూ ఉంటుంది. ఇక అంతలోనే నిఖిల్ అయితే ఆలోచిస్తూ ఉంటే ఏంట్రా అంతగా ఆలోచిస్తున్నావు అంటూ పృథ్వీ అంటాడు. మూతి పగిలిద్దిరా నా మీద ఎక్కువగా డైలాగ్స్ వేసావా అంటూ పృథ్వీకి డైలాగ్ వేస్తాడు నిఖిల్. ఇక అదంతా చూసి విష్ణుప్రియ అయితే మీరు ఇంక ఇలానే ఉంటారా, ఇంకేమీ తినరా, మళ్ళీ నెక్స్ట్ టాస్కులు మొదలవుతాయి కదా అంటూ విష్ణు అంటుంది. ఇంకా అందరూ వెళ్ళి డైనింగ్ వేరే దగ్గర కూర్చుంటారు. ఇక వంటలు అన్నీ తింటూ ఉంటారు. అంతలోనే సాంబార్ ఏదో తేడా కొడుతుంది ఈరోజు అంటూ సాంబార్ కోసం డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. టేస్టీ తేజ మాత్రం పాపం తనకి ఎవరు హౌస్లో సపోర్ట్ ఇవ్వట్లేదని, తన లావుగా ఉండడం వల్ల తను ఏ టాస్క్లో పర్ఫామ్ చేయలేకపోతున్నాడు అంటూ చాలా తనలో తను కుమిలిపోతూ ఉంటాడు. ఇక అందుకని వీరందరితో కలిసి తినకుండా బయట గార్డెన్ ఏరియాలో తిరుగుతూ ఉంటాడు. అది చూసి విష్ణుప్రియ అడుగుతుంది, ఏమైంది కాస్త నువ్వు డౌన్ అయ్యావనిపిస్తుంది, అరే షర్ట్ కూడా మార్చేసుకున్నావు ఏంటి సంగతి అంటూ ఆట పట్టిస్తూ ఉంటుంది.